హాయ్ అందరికీ, Saroja Kitchen స్వాగతం. ఇవాళ మనం చేసే వంట పుల్లగంద ఫ్రై. పుల్లగంద ఫ్రైకి కావలసిన పదార్థాలు: ఒక కిలో పుల్లగంద, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె, తాలింపు గింజలు, గరం మసాలా పొడి, ధనియాల పొడి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పుదీనా, కరివేపాకు. వీటితోటి చాలా రుచికరమైన పుల్లగంద ఫ్రై చేసి చూపిస్తా. ఇది వన్ కేజీ పుల్లగంద. మార్కెట్లో చూడగానే ఈ పుల్లగంద కొనుక్కున్నా. మంచిగా ఈ పుల్లగంద తోటి మంచిగా ఫ్రై చేసి మీకు కూడా చూపియాలని. ఎంత రుచిగా ఉంటుందో ఈ పుల్లగంద ఫ్రై. సేమ్ మనం మటన్ కూర లెక్క ఉంటుంది, పేరుకే పుల్లగంద, కానీ దీన్ని పద్ధతిగా ఫ్రై చేసుకొని తింటే సేమ్ మనం మటన్ కూర ఫ్రై చేస్తే ఎట్లా ఉంటుందో సేమ్ మటన్ ఫ్రై లెక్క ఉంటుంది. పుల్లగంద మంచిగా పొట్టు తీసి కూర వండి చూద్దాం. ముందుగా పుల్లగంద పొట్టు తీసుకోవాలి. ఇలా సన్నగా పొట్టు వస్తుంది. ఈ పొట్టు తీసినాక శుభ్రంగా కడిగి మనకు కావలసిన సైజులో తరుక్కోవాలి పుల్లగందని. సగం ముక్క పులుసు కోసం కట్ చేసిన, సగమేమో ఫ్రై కోసం కట్ చేసిన. ఈ సగానికి కూడా పులుసు పెట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈరోజు ఫ్రై చేసుకుందాం, ఈ పుల్లగంద ఫ్రై చేసుకుందాం. ఈ పుల్లగంద కట్ చేసేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి, లేకుంటే దురద పెడుతుంది. ఇలా సన్నగా మనకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా చేస్తే అంత మంచిగా అవుతుంది ఫ్రై, తొందరగా అవుతుంది. ఈ పద్ధతిలో కట్ చేసుకోవాలి పుల్లగందను. పులుసు కోసం అయితే పెద్ద ముక్కలు కట్ చేయాలి, ఫ్రై కోసం ఇలా సన్నగా ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఈ పద్ధతిలో కట్ చేస్తాను. పుల్లగంద ముక్కలన్నీ కట్ చేసి ప్లేట్లో వేసుకున్నా. ఇప్పుడు పుదీనా కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఫ్రై కూర కదా, మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి. మిర్చి కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. ఫ్రైకి సరిపడా కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెతో రెండు గిన్నెల నూనె పోసుకోవాలి. ఫ్రై కూర కదా, నూనె మంచిగానే ఉండాలి. నూనె వేడైంది, తాలింపు గింజలు వేసుకోవాలి. దోరగా వేగింది. ఇందులో పుదీనా వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పచ్చిదనం పోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. మస్తు గుమగుమలాడుతుంది కూర అయితే. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి, సగం చెంచా పసుపు. ఇప్పుడు పుల్లగంద ముక్కలు వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది పుల్లగంద ఫ్రై. పుల్లగంద పులుసు రుచి వేరు, పుల్లగంద ఫ్రై రుచి వేరు, ఈ రెండు కూడా బాగుంటాయి. ఊర్లలో వాళ్ళైతే మంచిగా ఇండ్ల చుట్టూ పెట్టుకుంటారు ఈ పుల్లగందలు. దీపావళి రోజే తవ్వి మంచిగా నోములు నోముకునే వాళ్ళు ఈ దీపావళి నోములప్పుడు మంచిగా ఈ వంటలు చేస్తారు ఈ పుల్లగందతోటి. సిటీలో ఉన్న వాళ్ళు పుల్లగంద దొరకక ఆలుగడ్డతో చేస్తారు, ఊర్లో వాళ్ళు పుల్లగందతో చేస్తారు నోముల రోజు. ఇప్పుడు ఈ పుల్లగంద ముక్కల్లో సగం చెంచాకు కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకోవాలి. సప్పగుంటే చూసి దించే ముందు చూసి వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసుకోవద్దు. ఉప్పు ఎక్కువ అయితే కూర తినలేము. ఉప్పు వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. మీడియం మంట మీద ఉంచాలి. పుల్లగంద ముక్కలు తాలింపేసి చాలాసేపు అవుతుంది. కూర ఎట్లా అవుతుందో చూద్దాం. మంచిగా మగ్గుతున్నాయి పుల్లగంద ముక్కలు. రెండు నిమిషాలకోసారి మూడు నిమిషాలకోసారి మూత తీసి కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతాయి. కూర ఎట్లయితుందో చూద్దాం. చాలా బాగా మగ్గినాయి పుల్లగంద ముక్కలు. ఎయిటీ పర్సెంట్ మగ్గినవి. ఇలా మనం గంటతోటి ఒత్తి చూస్తే రెండు ముక్కలు అవ్వాలి. కొన్ని ముక్కలు అయితున్నాయి, కొన్ని అయితలేవు, ఇంకా ఉడకాలి కూర. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ధనియాల పొడి వేయాలి. సగం చెంచా కారం, సగం చెంచా ధనియాల పొడి మంచిగా కలిపి మూత పెట్టాలి. ధనియాల పొడి, కారం అంతా ఈ ముక్కలకు పట్టుకొని మంచిగా మగ్గుతూ ఉంటాయి. పుల్లగంద ముక్కలు తాలింపు వేసిన ఒక మూడు నిమిషాలు మీడియం మంట మీద ఫ్రై కానిచ్చిన తర్వాత సన్న మంట మీదనే ఉంచిన. తాలింపు వేసి కూడా పావు గంట అవుతా, ఇంకో ఐదు నిమిషాల్లో అంతా మగ్గుతుంది. మూత పెట్టి ఉంచాలి. కూర అయ్యేలోపు కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఫ్రై కూరలకు ఎంత సన్నగా కట్ చేస్తే అంత రుచిగా ఉంటాయి కూరలు. కూర ఎట్లా ఉన్నదో చూద్దాం. మంచిగా వందకు వంద శాతం అయితే పుల్లగంద ఫ్రై అయ్యింది. చూడండి ఎంత బాగా పొడి పొడిగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అవ్వాలి పుల్లగంద ఫ్రై. ముక్కలు కూడా ఇలా ఒత్తి చూడంగానే రెండు ముక్కలు అయితున్నాయి. మంచిగా గుజ్జు గుజ్జుగా బాగున్నది కూర పొడి పొడిగా. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేయాలి. పావు చెంచాకు కొంచెం తక్కువ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర గరం మసాలా వేసి కలిపి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి గ్యాస్ బంద్ చేయాలి. కూరలో వేసిన కొత్తిమీర కూడా మంచిగా మగ్గింది. ఇలా మగ్గాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తానా. చాలా అంటే చాలా రుచిగా ఉంది పుల్లగంద ఫ్రై. సేమ్ మటన్ ఫ్రై లెక్క ఉన్నది. మటన్ ఫ్రై ఇదా అని మనం ఈ మటన్ ఫ్రైను ఈ పుల్లగంద ఫ్రై పక్క పక్కన పెట్టుకొని కూర తింటే అసలు ఇదా అదా గుర్తుపట్టలేనంత బాగున్నది. ఇక దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు చాలా అంటే చాలా బాగుంటది. పుల్లగంద ఫ్రై ఎలా చేసినో చూసిరు కదా. మరిన్ని మంచి వంటలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.